ఇంతకుముందు మన యూనివర్సిటీ నాయకులు చాలా చక్కగా వివరించడం జరిగింది. కేసీఆర్ ప్రభుత్వం 2014లో ఉన్నప్పుడు మన బీసీ జనాభా ఏ విధంగా ఉన్నది, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు 2024లో చేసిన జనాభా దామాషా ప్రకారంగా రిజర్వేషన్ ఎందుకు తగ్గిందనేది అన్నగారు చాలా చక్కగా వివరించడం జరిగింది. అదేవిధంగా 119 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మన బీసీలలో మన ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు, అదేవిధంగా ఎమ్మెల్సీలు ఎంతమంది ఉన్నారు అనేది అన్నగారు చాలా చక్కగా క్లియర్ చెప్పడం జరిగింది. 2014 నుంచి 2024 వచ్చే వరకు at the same time లోపల ఓసీల జనాభా నిష్పత్తి ఏ విధంగా పెరిగింది, అదే విధంగా అదే సేమ్ టైం లోపల బీసీలు కేసీఆర్ గారు సమగ్ర కుటుంబ సర్వే ఎస్కేఎస్ చేసిన సర్వే ప్రకారంగా 2024 వచ్చే వరకు బీసీల నిష్పత్తి ఎందుకు తగ్గిందనేది ఒక చర్చనీయమైనటువంటి అంశము. కానీ ఇది ఈ తప్పుడు సర్వే అని చెప్పేసి ఈ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సర్వే తప్పుడు అనేది చాలా తెలిసిపోయింది. దీని గురించి అధికార పార్టీలో ఉంటూ మన మీ బీసీ ముద్దు బిడ్డ అయినటువంటి అన్న తీన్మార్ మల్లన్న గారు తల్లి గాని, చెల్లి గాని, అమ్మ గాని, నాయన గాని, ఎవరన్నా గాని ఇది తప్పు అని ఖండించినటువంటి మొట్టమొదటి వ్యక్తి మన తీన్మార్ మల్లన్న గారు. ఇది ఈ రిజర్వేషన్లు ఈ యొక్క తప్పు, ఇవి జనాభా శాతం చాలా తక్కువ, 40 లక్షల జనాభాను తక్కువ చూపించడం ఇది తప్పు అని చెప్పేసి అన్న తన యొక్క పదవి పోయినా సరే, షోకాజ్ నోటీసులు వచ్చినా సరే తప్పు తప్పే అని ఒక పార్టీలో అధికార పార్టీలో ఉంటూ కూడా కడాఖడిగా ఖండించినటువంటి వ్యక్తి మన తీన్మార్ మల్లన్న. తీన్మార్ మల్లన్న పైన కరెక్ట్ సమాధానం ఇవ్వలేక, ఆయన క్వశ్చన్ కు కరెక్ట్ ఆన్సర్ ఇవ్వలేక ఒక సమావేశం ఏర్పాటు చేసి తీన్మార్ మల్లన్న గారు మీరు బీసీ యొక్క శాతం పైన మీరు మాట్లాడుతా ఉన్నారు, మేము ఒక సమావేశం నిర్వహిస్తా ఉన్నాము, మేము ఈ విధంగా నిర్వహించినాము, మన గవర్నమెంట్ అధికారికంగా ఈ విధంగా లెక్కలు ఉన్నాయి, మీరు మాట్లాడుతున్నది న్యాయమైనది కాదని చెప్పేసి ప్రభుత్వం చర్య తీసుకుని ఒక సమావేశం ఏర్పాటు చేయాలంటే చేయలేదు. ఎందుకంటే వాస్తవంగా ఆ తప్పుల నడక ఉంది కాబట్టి వాళ్ళ యొక్క కప్పుపుచ్చుకునే ప్రయత్నం చేసినారు. ఈ యొక్క కార్యక్రమం ఇప్పుడు మళ్ళీ రీసర్వే అనేది పెట్టడము చాలా శోచనీయమైనటువంటి విషయం కాదు. ఇది ఉద్యమ ఫలితంగా మన ఎవరు తీన్మార్ మల్లన్న కానీ, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కానీ, అదేవిధంగా సూర్యరావన్న గారు, ఆర్ కృష్ణన్న కానీ, ఇంకా రకరకాల మన బీసీ నాయకులు ముందుకు వచ్చి వాళ్ళ యొక్క పిలుపు ఇవ్వడం ద్వారా చిరంజీవులు సార్ కానీ రకరకాల మన బీసీ మేధావులందరూ ఈ రోజు మన రాష్ట్ర వ్యాప్తంగా ఒక బీసీ వాదాన్ని బలంగా తట్టి లేపి మన బీసీ లీడర్లను, బీసీ నాయకులను, బీసీ ప్రజలను ఉషగొల్పి ఈ సోషల్ మీడియా ద్వారా, ఈ సోషల్ మీడియా కూడా చాలా మనకు సహకరించి మన బీసీ వాదాన్ని కూడా చాలా సోషల్ మీడియా కూడా చాలా వ్యక్తం చేసడం జరిగింది. దీని ద్వారా మనం ఈ రోజు ప్రభుత్వం తల ఒగ్గి వెనక్కి తగ్గి ఈ రోజు రీసర్వే చేస్తా ఉంది. అన్న ఇంతకు ముందు అన్నట్లు ఒక 70 ప్రశ్నలతో క్వశ్చన్ పేపర్ తయారు చేసి మన కుటుంబ సమగ్ర సర్వే అని చేపట్టడం జరిగింది. అది కాదు, బీసీలు ఎంతమంది ఉన్నారు, పిల్లలు ఎంతమంది ఉన్నారు, పెద్ద మనుషులు ఎంతమంది ఉన్నారు, ఏ కులం అనేది చేస్తే సరిపోతుంది. దానికి కూడా కొంత భయపడి రేపు రైతు బంధు పడుతుందో పడదో, రేషన్ కార్డు పోతుందో, ఇలా రకరకాల ప్రభుత్వం నుండి వచ్చే స్కీమ్లు వస్తావో రావని చాలా మంది ఆ యొక్క సర్వేలో పాల్గొనకపోవడం కూడా జరిగింది. ఇది ఈ విధంగా ఉన్నందుకు మనం చేస్తున్నటువంటి ఉద్యమం ద్వారా ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ రోజు మన బీసీ వాదం మీద మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి వాస్తవంగా 2028 సంవత్సరం లోపల మన బీసీలకు రాజ్యాధికారం ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అన్న వెంకటస్వామి గారు చెప్పడం జరిగింది. మేము బిజినాపల్లి మండలం లోపల ప్రతి గ్రామం లోపల ఒక గ్రామానికి 2-3 సార్లు పోయి ఏ కులం అయితే బీసీ కులం రాలేదో, అయ్యా నాయన మేము బీసీ కమిటీ ఇస్తున్నాం, మీ కులం ఎందుకు రాలేదని వాళ్ళ కుల కమిటీ పెద్ద మనుషులతో కూర్చోబెట్టి ఆ యొక్క గ్రామ కమిటీ వేసి ఎందుకు మనం చైతన్యపరచాలి, మనం ఎందుకు ఎదగాలి అనే దాని మీద క్లారిటీ ఇస్తున్నామన్నా. ఎక్కడ చూసినా కూడా మన బీసీలు తండోపతండాలుగా చాలా రోజుల తర్వాత ఈ ఉద్యమం వచ్చింది కాబట్టి దీన్ని ఖచ్చితంగా మనం చేసుకోవాలని చెప్పేసి అందరూ అది చేస్తున్నారు. కాబట్టి మాకు ఈ యొక్క సపోర్ట్ ఇచ్చినటువంటి మీకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన సభాధ్యక్షులకు ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.